సకల ప్రాణకోటి జీవించడానికి అవసరమైన గాలి, నీరు, ఆహారం, మంచి వాతావరణం లభించడానికి ముందు జాగ్రత్తగా చెట్లను నాటే కార్యక్రమం చేపట్టాలన్నారు డాక్టర్ సిస్టర్ మెర్సీ. స్థానిక సెయింట్ తెరెసా మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాలలో ఎన్సీసీ విభాగం వారు నిర్వహించిన మొక్కలు నాటే కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మెర్సీ పాల్గొని మొక్కలు నాటి ఎన్సీసీ క్యాడెట్లలో స్ఫూర్తిని నింపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మనిషి ఆక్సిజన్ లేకుండా 3 నిమిషాల కన్నా ఎక్కువ జీవించడం కష్టమని, 10 సంవత్సరాల వయసు గల వృక్షాలు ఆక్సిజన్ను అందజేస్తాయని తెలియజేశారు. అదేవిధంగా నీరు లేకుండా మనిషి 2 రోజులు కూడా జీవించలేడని అన్నారు. అందువల్ల ప్రాణకోటికి అవసరమైన స్వచ్ఛమైన గాలి, నీరు లభించడానికి చెట్లను నాటే కార్యక్రమం చేపట్టాలని చెప్పారు. బుధవారం తమ కళాశాలలో 2024-25 సంవత్సరానికి గాను ఎన్సీసీ క్యాడెట్ల ఎంపిక నిర్వహిస్తున్నామని, తమ కళాశాల ఎన్సీసీ విభాగం మరియు క్యాడెట్లు ప్రతి సంవత్సరం కళాశాలలోనూ మరియు బయట కూడా వివిధ రకాలైన సేవా కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారని తెలియజేశారు. కళాశాల NCC officer major doctor PM Celine Rose మాట్లాడుతూ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మెర్సీ మరియు ఇతర మేనేజ్మెంట్ సభ్యుల ప్రోత్సాహంతో క్యాడెట్లు ఈ విధమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనగలుగుతున్నారని చెప్పారు. కళాశాల అధ్యాపకులు కూడా ఎన్సీసీ విద్యార్థులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో 19వ ఆంధ్ర బెటాలియన్కి చెందిన NCC commanding officer colonel Amit Pandey, administrative officer lieutenant colonel Ribesh మరియు ఎన్సీసీ క్యాడెట్లు పాల్గొన్నారు.
And the administrative officer of 19 Andhra Battalion were here. They were here to do the selection, and we have just completed the tree plantation program after the selection. So we are proud of our cadets doing a number of service activities in the college as well as outside.
నేను major doctor P Mary Celine Rose. నేను గత 32 ఇయర్స్గా ఎన్సిసి చేస్తున్నాను. నా అండర్లో 34 మంది మా కాలేజీ వాళ్ళు రిపబ్లిక్ డే పరేడ్కి వెళ్ళడం, 50 మంది టిఎస్సి తల్ సైనిక్ క్యాంప్ ఢిల్లీకి వెళ్ళడం, అదేవిధంగా 16 మంది ఎన్సిసి నేషనల్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం అది జరిగింది. ఇది రికార్డ్ అనమాట. అదేవిధంగా సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో కూడా ప్రతి సంవత్సరం మా పిల్లలు ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం జరుగుతోంది. అదేవిధంగా వాళ్ళు చదువుతారా అంటే చదువులో కూడా వాళ్ళకి కాన్సన్ట్రేషన్ ఎక్కువ వస్తుంది. ఎన్సీసీలో ఉంటే వాళ్ళకి కాంపిటీషన్ లోకంలో ఎలా ఉన్నది అన్నది వాళ్ళకి తెలుసుకుంటున్నారు. క్యాంప్ ద్వారా కానీ వివిధ యాక్టివిటీస్ ద్వారా కానీ తెలుసుకొని వాళ్ళు బాగా చదవడం, వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ వాళ్ళలో రావడం జరుగుతోంది. అందుకని వీళ్ళందరూ కూడా ఎప్పుడు దేనికైనా ఒక ఆర్మీ వాళ్ళలాగా ఉత్సాహంగా రెడీగానే ఉంటారు. ఎప్పుడు పిలిచినా సేవ అందించడానికి. ఏ చిన్న చిన్న కార్యక్రమాలు, పెద్ద కార్యక్రమాలు జరిగినా డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ మన కాలేజీలో కానీ ఎన్సీసీ క్యాడెట్సే ముందు ఉంటున్నారు. అది గర్వంగా ఉంది. ఇది డాక్టర్ సిస్టర్ మెర్సీ ప్రిన్సిపల్, ఇంతకు ముందు ఉన్న ప్రిన్సిపల్స్ అందరూ కూడా సపోర్టివ్గా ఉంటున్నారు. మా లెక్చరర్స్ వీళ్ళు ఒకవేళ క్లాసెస్ మిస్ అవుతే దాన్ని మళ్ళీ వాళ్ళకి చెప్పడం జరుగుతోంది. ఎగ్జామ్స్ వాళ్ళు మిస్ అవుతే అది రీకండక్ట్ చేయడం అవుతోంది. అందువలన వీళ్ళు ఏ లెవెల్కైనా వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా వెళ్ళడం కారణమవుతోంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదములు.